నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Tata Tiago XZA+ top end variant, auto gear బండి సార్. ఇది 2021 first month manufacturing, second month registration vehicle. 17,400 మాత్రమే తిరిగింది సార్. బండికి అలాయ్ వీల్స్, 90% టైర్లు ఉన్నాయి సార్. దీనికి బ్రిడ్జ్ స్టోన్ టైర్లే ఉన్నాయి. బండికి అక్కడక్కడ గీతలు అవుతున్నాయి సార్. చిన్నపిల్లలు గీకిన గీకిన గీతలు ఉంటాయి కదా, ఆ గీతలు అవుతున్నాయి. బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. 17,416 కిలోమీటర్లు తిరిగింది బండి. బండికి 2 air bags, leather seating ఉంది. సీటింగ్ కూడా ఎక్సలెంట్ ఉంది. సీట్ కవర్లు కూడా ఎక్సలెంట్ ఉన్నాయి. 2 air bags, Android music system. ఒక్క నిమిషం. 2 air bags, auto climate control AC ఉంది. దీని మీద వాల్యూమ్ కంట్రోలర్స్ ఇచ్చింది సార్ ఇవి. ఏ డోర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ తప్ప మిగతా గ్లాసులన్నీ ఒరిజినలే ఉన్నాయి. 90% టైర్లు ఉన్నాయి సార్ నాలుగిటికి నాలుగు అయితే. ఏ డోరు డ్యామేజ్ కాలే, ఎక్కడ ఏ పీస్ కూడా రిప్లేస్ కాలే, డోర్లు కూడా ఒరిజినలే. జస్ట్ 17,400 మాత్రమే తిరిగింది. Tata Tiago XZA+ auto gear బండి. ఈ బంపర్ అయితే పెయింట్ అయింది సార్. మీకు ఈ వీడియోలో కూడా వేరియేషన్ కనబడుతుంది. ఈ బంపరును ఇది ఒకటి చిన్నగా గీతలు పడితే పెయింట్ అయింది. పీస్ డ్యామేజ్ కాలే కానీ పెయింట్ అయితే అయింది. ఇంకా కీయా రివర్స్ కెమెరా ఉంది బండికి. దిక్కి వెళ్ళలే సార్, మళ్ళీ తాళం. ఇంకా స్టెప్నీ కూడా అన్యూజ్ ఉంది సార్. లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. జస్ట్ 17,400 మాత్రమే తిరిగింది. Tata Tiago XZA+ top end variant, auto gear బండి సార్ ఇది.
చిన్న చిన్న గీతలు అయితే ఉన్నాయి. బంపర్లు అయితే చిన్నగా టచ్అప్ అయితే అయింది సార్. పీసులు ఏవి కూడా చేంజ్ కాలే. ఒక ఫ్రంట్ గ్లాస్ తప్ప మిగతా గ్లాసులన్నీ ఒరిజినలే ఉన్నాయి. దాదాపు 90% టైర్లు ఉన్నాయి సార్. పెట్రోల్ వేరియంట్. ఇక్కడైతే చిన్న చిన్నగా గీతలు అయితే ఉన్నాయి సార్ బండికి. ఇక్కడ కూడా ఇది డ్యామేజ్ ఉంది. ఇంటీరియర్ లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఈ డోర్ కూడా, ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు. ఈ డోర్ కూడా ఇక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. పీసులు అన్నీ ఒరిజినలే ఉన్నాయి సార్. బండికి అయితే చుట్టూ చిన్న చిన్న గీతలు అయితే ఇట్లున్నాయి సార్. ప్రతి డోరుకు ఉన్నాయి. ప్రతి పీసు కూడా చిన్న చిన్న గీతలు అయితే ఉన్నాయి. బండి అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. ఈ డోర్ కూడా ఒరిజినలే. బండికి 2025 9వ నెల దాకా సుతం మా ఇన్సూరెన్స్ ఉంది. ఇవి చిన్న చిన్న గీతలు అయితే ఉన్నాయి సార్. మరి ఎవరు గీకరో తెలియదు కానీ మొత్తానికి అయితే గీతలు ఉన్నాయి. 90% అయితే టైర్లు ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఈ బంపర్ కూడా ఇగో చిన్న డ్యామేజ్ అవుతుంది ఫ్రంట్ బంపర్కి. ఇక్కడ కూడా డ్యామేజ్ ఉంది. డ్యామేజ్ అంటే జస్ట్ గీతలే. ఇంజన్ పొజిషన్లో కూడా ఇక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. టోటల్ ఒరిజినల్ ఉంది. ఏబిఎస్ బ్రేక్ వచ్చింది బండికి. 17,400 మాత్రమే తిరిగింది బండి. Tata Tiago XZA+ auto gear బండి. బ్యాటరీ కూడా 2023 ఉంది. ఇంకా మీకు ఇవి కూడా చూపిస్తున్నా. ఇక్కడ ఎలాంటి అవి అయితే పోలేవు. సార్, ఇది Tata Tiago XZA+ 2021 second month registration vehicle sir ఇది. ఆ బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, 90% టైర్లు ఉన్నాయి. ఆటో గేర్ వెహికల్, 2025 సెప్టెంబర్ వరకు కూడా మా ఇన్సూరెన్స్ ఉంది. బండి ధర వచ్చేసి కస్టమర్ ప్రైస్ 5,80,000 చెప్తున్నాం సార్. బండి ధర వచ్చేసి కస్టమర్ ప్రైస్ 5,80,000 చెప్తుండు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది. ఓన్లీ పెట్రోల్ వెహికలే సార్ ఇది, ఆటో గేర్ వెహికల్. బండి లొకేషన్ వచ్చేసి జగిత్యాల Charithya Car Bazar ఆఫీస్లో ఉంది సార్. ఈ వెహికల్ హైదరాబాద్ నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది సార్. బండి లొకేషన్ వచ్చేసి జగిత్యాల Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. బండి ధర వచ్చేసి 5,80,000 చెప్తున్నాం సార్. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది. బండికి టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది సార్. చిన్న చిన్న గీతాలు తప్ప ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మారింది, మిగతా పీసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి గ్లాస్తో సహా. స్టెప్నీ కూడా అన్యూజ్ ఉంది. ఈ వెహికల్ సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. Thank you.